నమస్తే అండి, మీరు చూస్తున్న CKS ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు నుండి మధ్యాహ్నం పన్నెండు రెండు వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా మేకలు, మేకపోతులు, పొటేళ్ళు, గొర్రెలు ఎక్కువగానే వస్తాయండి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువ వస్తుంటారు. చుట్టుపక్కల ఉన్న రైతులు వాళ్ళ దగ్గర ఉన్న జీవాలు తీసుకొచ్చి అమ్ముకొని అయితే వెళ్తారు. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నదండి. రైల్వే స్టేషన్కి ఎదురుగానే మార్కెట్ యార్డ్ అయితే ఉంటుంది. మరొకటండి, మనము కదిరి నుంచి జీవాలు తీసుకెళ్ళడానికి టెంపో వెహికల్స్ అయితే అన్ని రాష్ట్రాలకి అయితే వెళ్తుంటాయి. ఎవరికైనా వెహికల్స్ కావాలంటే మన కాంటాక్ట్ అవ్వండి. మన దగ్గర నాలుగైదు బండ్లు ఉంటాయి, హెవీ లైసెన్స్లు ఉంటాయి, మంచి కండిషన్ బండ్లు అయితే ఉంటాయండి. హెవీ డ్రైవర్లు అయితే ఉంటారు. దాంతోపాటు డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు, హర్యానా గుజరాత్లో దొరికే పారలు, గంపలు, తాళ్ళు, క్వాలిటీతో ఉన్న డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్ అయితే మనము హోల్సేల్గా ఇస్తాము, రిటైల్గా కూడా ఇస్తామండి. అయితే మనం ఈ వారం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా చూద్దామండి. మరొకటి మన దగ్గర సారీ మనకి రెండు ఛానళ్ళు ఉన్నాయి. రెండు ఛానల్లో రెండు వీడియోలు అయితే వస్తాయండి. ఒక ఛానల్లో మేకలు మేకపోతులు వస్తాయి, ఇంకో ఛానల్ గొర్రెలు పొట్టేలు అయితే వస్తాయి. ఒక ఛానల్ పేరు వచ్చేసి CKS న్యూస్ హంట్ ఒక ఛానల్ ఉంది, ఇంకోటి CKS AGRI TECH అనే ఛానల్ ఒకటి ఉందండి. అయితే సంతలోకి వెళ్ళి రేట్లు చూద్దాం పదండి. ఇప్పుడు పండగ సంత ఉన్నది. పండగ సంతలో రేట్లు కొంచెం ఎక్కువ చెప్తున్నారనే తెలుస్తుంది, కాకపోతే రీజనబుల్ రేట్లు అయితే అవుతాయండి. ఎంత ఇవి పొట్టేళ్ళ ఎంత చెప్తావా?
పదహారున్నర చెప్పిన.
ఏంది జతనా? జత పదహారున్నర చెప్తున్నావు. ఇచ్చేది ఇచ్చేది ఎంత? పద్నాలుగు అయితే
పదహైదు
పదహైదు. ఎన్ని కేజీలు? పదకొండు కేజీలు వస్తాయా మాంసం? ప పది పదకొండు కేజీలు. పదహైదు. దానికన్నా తక్కువ రావా? దానికన్నా తక్కువ కావాలా?
కావు.
అదండి పదహైదు వేలు జత ఫైనల్ రేట్ అయితే చెప్తున్నాను. జోడి పంద్రా హజార్ అయితే చెప్తున్నాను. ఇవి ఒక ఆరేడు నెలల పొటేల్ పిల్లలు అయితే ఉన్నాయండి. నా ఎంత చెప్తున్నా ఇవి?
ఇదా పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర జత, పద్నాలుగు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాను. ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ జోడి. ఏం రేట్ కావచ్చునా లాస్ట్?
లాస్టా పదమూడున్నర.
పదమూడున్నర. ఇంకా దానికన్నా దానికన్నా ఏమి
ఫైనల్ ఫైనల్ రేట్
ఫైనల్ రేట్ ఎంత? పది కేజీలతో వస్తాయనా?
పది కేజీ పైన వస్తాయి.
పదకొండు కేజీలు యావరేజ్. ఆరు నెలలు ఉంటాయా?
పదమూడు వేల ఐదు వందలు అయితే ఫైనల్ రేట్ అయితే చెప్తున్నారు. తేరా హజార్ పాంచ్ సో రూపాయలు జోడీ అయితే చెప్తున్నారు అండి. ఎన్ని ఉన్నాయి ఇవి కట్ట?
ఇరవై ఒకటి ఉన్నాయి.
ఇరవై ఒకటి ఉన్నాయి. అంతా ఒకటే సైజే కదా?
ఒకే సైజు, ఒకే కట్ట.
సరే, ఒకే కట్ట. రైట్. ఏం రేట్కి అడిగినారు?
వీడియోలు బెటరు, ఏం బెటరు,
ఎందుకు పెట్టాము? దా
ఏడాది వస్తుంటాయి.
కొమ్ముల పొట్టేళ్ళు
ఇరవై ఐదు.
ఇరవై ఐదు వేలు జత, ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ట్వంటీ ఫైవ్ థౌజండ్ జోడీ అయితే చెప్తున్నారు. ఎట్లా అడుగుతున్నారన్నా?
ఇంకా ఆడ ఇప్పుడు దింపుతాను.
ఇంకా ఇప్పుడే దింపుతున్నారా? ఇరవై ఐదు వేలు అయితే అన్న అయితే చెప్తున్నాడు అండి. లాస్ట్ ఏం కావచ్చునా?
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగా? ఇరవై రెండు వరకు ఏం కావా?
ఇరవై నాలుగు లాస్ట్. నీ దగ్గర చెప్పు.
ఇరవై అవునులే, లేలే అమ్మ, మనం ఉన్న రేటే చెప్పుకోవాలి అంతే.
మన
యాడికంటే ఆడికి చెప్పేది కాదా.
అవునులే, అంతే. ఏంటికి ఊరక
దగ్గర బేరం చెప్తే ఐదు వందలు తేడా బాగుంటుంది అట్లా.
ఊరకేంటికి ఏడికి చెప్పేది? వాళ్ళు అడుగుతా అంటే పోతా అంటే.
ఎన్ని ఉన్నాయి కట్ట?
డెబ్బై
డెబ్బై ఉన్నాయి. సరే సరే అన్న, డెబ్బై ఉన్నాయి. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసపరంగా?
ఇరవై పైన వస్తాయి.
ఇరవై పైన. యావరేజ్ ఇరవై కేజీలు పెట్టుకోవచ్చా?
ఇరవై
ప పద్దెనిమిది పెట్టుకోవచ్చా?
పద్దెనిమిది కాదు, ఇరవై. ఒకటి ఎక్కువ వచ్చినా ఒకటి తక్కువ.
సరే, రైట్ నా, ఇరవై కేజీలు మాంసం. రైట్ అయితే ఉన్నాయండి. ఒక ఆరు ఏడు నెలల పిల్లలు ఉంటాయి. ఎంతనా ఇవి?
పదమూడు వేల ఆరునూరు లేదు.
పదమూడు వేల ఆరు వందలు. అన్నీ పొటేలు పిల్లలేనా?
అన్నీ.
పదమూడు వేల ఆరు వందలు అయితే చెప్తున్నాను. తేరాజారు చేసో రూపాయి జోడి. ఎన్ని కేజీలు పడవచ్చు? పది కేజీలతో సార్. Right right, thanks. ఇవి ఒక కట్ట అయితే ఉన్నాయండి. ఎంత చెప్తున్నాడు అన్న? ఎంతనా నరేష్ అన్నా? ఎంత చెప్తివా?
ఇది ప పదహారు వేల ఐదు వందలు చెప్పినాను.
పదహారు వేల ఐదు వందల ఇచ్చే రేటేనా?
ఎట్లా వస్తే ఒక రొంత తక్కువ ఉంటుంది నా బార్గెనింగ్.
తక్కువ ఉంటుందా? అన్నీ పోతులే కదనా?
అన్ని పోతులేనా?
అన్నీ మేకపోతులే.
ముప్పై ముప్పై మూడు ఉన్నాయినా?
ముప్పై మూడు ఉన్నాయి. పదహారు వేల ఐదు వందలు జత చెప్తున్నారు. ముప్పై మూడు.
ముప్పై మూడు ఉన్నాయి.
సరేనా. ఏం రేట్కి అడిగినారు?
అడుగుతున్నా పదహైదు వేలు అట్లా అడుగుతున్నారు.
మీరు ఇంకా ఏం చెప్తున్నారు?
ఇంకొంత అట్లా ఇట్లా వస్తే ఇచ్చేద్దామన్నా.
అట్లా ఇట్లా ఒక రెండు మూడు వందలు అట్లా ఇట్లా అంటే ఇస్తామని. రైట్ నాన్న, ఎవరైనా ఉంటే చెప్తా. నరేష్ అన్న. రైట్. నా ఎంత నా పొట్టేళ్ళు ఇవి?
పద్నాలుగున్నర.
నా పద్నాలుగున్నరనా? పద్నాలుగు వేల ఐదు వందలు అయితే జత చెప్తున్నారండి. ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ జోడి. ఎన్ని ఉన్నాయన్నా ఇవి కట్ట?
యాభై ఐదు.
యాభై ఐదు పొట్టేళ్ళు ఉన్నాయి. పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారండి జత. ఏం రేటు కావచ్చునా లాస్ట్?
పద్నాలుగు.
ఆ?
పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు కావచ్చు. ఎట్లా అడుగుతున్నారో?
పదమూడు వేల ఎనిమిది వందలకి అడుగుతున్నారు.
ఆ, మీరు పద్నాలుగు కాడ. ఎన్ని కేజీలు పడొచ్చునా మాంసం పరంగా? ఉమ్.
పడచ్చు, పది కేలు పడేటి ఉన్నాయి, పదహైదు కేలు పడేటి ఉన్నాయి.
ఉమ్. యావరేజ్ ఒక పదకొండు కేజీలతో పెట్టుకోవచ్చులే సన్నవి అన్నీ పెట్టుకుంటే.
అన్నీ ఒకటే.
ఆ? ఎనిమిది కేజీలు వచ్చేది కానీ ఉన్నాయి. ఉమ్?
పదకొండు కేలు, పది కేలు యావరేజ్.
యావరేజ్ పది కేజీలా? సరేనా, thanks. అన్నీ పొట్టేలే కదనా?
అన్నీ పట్టేలు.
ఇవో కట్ అయితే ఎంతనా ఇవి? ఎంత చెప్తివా?
పద్దెనిమిది వేలు చెప్పినాను.
ఆ?
పద్దెనిమిది వేలు చెప్పాను.
పద్దెనిమిది వేలు చెప్పినావు జత. పద్దెనిమిది వేలు అయితే అన్న చెప్పినాడు అండి. ఏం రేటుకి కావచ్చునా?
పదహారు పదహారున్నర చెప్పు.
పదహారు పదహారున్నరకు అవుతాయి. ఆ.
పదహారుకి అడిగితే ఆల్రెడీ.
పదహారుకి అడిగినారా? ఆ. మీరు పదహారున్నర వరకు చెప్తున్నారా?
లాస్ట్ ఫైనల్ అయితే పదహారున్నర చెప్తా.
ఆ? ఆ.
పదిహేడున్నర చెప్తుంది బేరం.
బేరం పదిహేడున్నర చెప్తున్నావా? ఉమ్. పదహారున్నర వరకు ఇచ్చేస్తా. ఎన్ని కేజీలు పడొచ్చునా తునకలో? పదమూడు పద్నాలుగు కేజీలు మాంసం పరంగా అయితే ఉన్నాయి. ఉమ్. పదహారున్నర, సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ జోడీ లాస్ట్ రేట్ అయితే అవుతుందండి. చూడొచ్చు, జత పదహారు వేల ఐదు వందలు. ఎన్ని ఉన్నాయి ఇవి?
పన్నెండు ఉన్నాయి.
పన్నెండు ఉన్నాయా? రైట్ నా. ఇరవై మూడు వేలు. ఎన్ని ఉన్నాయి ఇవి?
పదహారు.
పదహారు పొటేలు ఉన్నాయి. ఇరవై మూడు వేలు జత అయితే చెప్తున్నారండి అన్న. చూడొచ్చు, ఇరవై మూడు వేలు జత జోడి ట్వంటీ త్రీ థౌజండ్ అయితే చెప్తున్నారు. ఎన్ని కేజీలు పడవచ్చునా మాంసం పరంగా? ఎన్ని కేజీలతో రావచ్చు మాంసం?
మాంసం పదహారు.
పదహారు కేజీలు మాంసం పరంగా. ఉమ్. లాస్ట్ రేట్ ఏం రేటుకి వచ్చిన?
ఇరవై ఒకటికి అయితే.
ఇరవై ఒకటి. ఉమ్. ఇరవై మూడు చెప్పినారు, ఇరవై ఒకటికి అయితే ఫైనల్ రేట్ అయితే. ఉమ్, సరే, twenty one thousand final rate అయితే చెప్తున్నారండి జోడి. అన్ని కొదాలు అయితే, గొర్రె కొదాలు అయితే ఉన్నాయి. ఇవి రెండు పొటేలు కాక పెద్ద సైజు. ఎంత చెప్తున్నావు ఇవి?
ఇవి పదమూడు వేల ఐదు వందలు చెప్తాను.
పదమూడు వేల ఐదు వందల జత కొదాలు, గొర్రె కొదాలు. ఎంత, ఐదు నెలల పిల్లలు ఉంటాయి ఇవి ఎంత? ఆ?
అట్లా ఇట్లా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి.
పెద్ద ఉన్నాయి, సన్న ఉన్నాయి. పదమూడు వేల పదమూడు వేల ఐదు వందలు చెప్పినారు జత.
ఐదు వందలు.
తేరా హజార్ పాంచ్ సో రూపాయలు జోడి అయితే చెప్పినారండి. లాస్ట్ ఏం కావచ్చు?
లాస్ట్ ఇస్తా పదమూడుకి.
ఆ? పదమూడుకి అవుతాయా? పన్నెండు వరకు కావా? ఉం?
ఏమో వచ్చి మాట్లాడితే.
వచ్చి నిలబడి అడిగితే అవుతాయి లాస్ట్ రేట్. ఇవి ఇవి ఏం రేట్? ఇవి సపరేటా?
సరే.
ఇత్తనం పోతులా ఇవి పొట్టేల్లో? ఇవన్నీ గొర్రె కుదాలండి. ఒకవేళ పదమూడు వేలు అయితే చెప్తున్నారు కానీ ఒక నిలబడి అడగచ్చు.
పదకొండు పదకొండున్నర ఆ రేటు అయితే పెట్టచ్చు. గొర్రె బొడుగులు ఇవి మనమేనా? ఇవి ఒక కట్ట గొర్రె బొడుగులు అయితే ఉన్నాయి. నా ఎంతనా ఇవి బొడుగులు? ఎంత చెప్తావా?
పదమూడు వేల ఆరు వందలు చెప్పినా.
పదమూడు వేల ఆరు వందలు. ఇచ్చే బేరమేనా అదే చెప్పేది?
చెప్పారమ్మా. పద్నాలుగు వేలు చెప్పినా, పదమూడు వేల ఆరు వందలు చెప్పినా, పదమూడు వేలు అయితే ఇస్తాము.
పద్నాలుగు పద్నాలుగు పదమూడు వేలు లాస్ట్ ఇస్తారనుకో. చెప్పేది బేరం ఎక్కువనే చెప్తారు, లాస్ట్ రేటు పదమూడు వేలు.
పదమూడు వేలు.
అదండి గొర్రె బొడుగులు పదమూడు వేలు ఫైనల్ రేట్ అయితే అయిపోతాయి. ఎన్ని ఉన్నాయి ఇవి కట్ట?
ముప్పై ఆరు.
ముప్పై ఆరు ఉన్నాయి. ముప్పై ఆరు బొడుగులు అయితే ఉన్నాయండి. ఇంకా కట్టినలే కదా ఇవన్నీ, కట్టినాయా?
లేదు ఇంకా కట్టిండిలే, కట్టిన రేటు ఉండా, కట్టలేకుండా ఉండా.
అవునులే, ఒకటి రెండు కట్టింటాయి, కొంచెం చిన్న సైజ్ ఉంది. పదమూడు వేలు ఫైనల్ రేట్, తేరాజార్ జోడి ఫైనల్ రేట్. రైట్. నా ఎంతనా ఇవి? ఎంత చెప్తావా? ఎట్లా చెప్పినా అన్న?
ఇవా పంతొమ్మిదిన్నర.
పంతొమ్మిదిన్నర ఇరవై వేలా?
పంతొమ్మిదిన్నర రా మళ్ళా పన్నా టీ తాగురండి.
అవునా, పంతొమ్మిదిన్నర అయితే చెప్తున్నారు. నైన్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ జోడి.
ఆన్లైన్ పిలిచి ఎక్కడ పోయా?
ఎన్ని ఉన్నాయి ఇవి?
లేదా డెబ్బై.
డెబ్బై పొటేళ్ళు అయితే ఉన్నాయి. నైన్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ జోడి. అంటే అది చెప్పే రేటా ఇచ్చే రేటన్నా?
ఇచ్చే రేటు పంతొమ్మిదిన్నర చెప్పేది ఇరవై ఒకటి.
పంతొమ్మిది చెప్పేది ఇరవై ఒకటి చెప్తారు. బేరం లాస్ట్ బేరం పంతొమ్మిదిన్నరకి ఇచ్చేస్తారు.
పంతొమ్మిదిన్నర లాస్ట్.
ఎట్లా అడిగినారు?
అడుగుతున్నారు పద్దెనిమిదికి, పదిహేడున్నర, పదిహేడున్నర పద్దెనిమిది
పద్దెనిమిదికి అడుగుతున్నారా? పదిహేడున్నర పద్దెనిమిదికి అడుగుతున్నారు. మీరు పంతొమ్మిది వేల ఉన్నారు.
పంతొమ్మిదిన్నర మీదే ఉన్నాం. ఇరవై ఇరవైలో బక్క అయిలే, ఇరవైలో లాభాలు చెప్పలేదు.
ఇరవై అవునులే అవునులే.
ఇరవై ఒకటి చెప్పి ఇరవై లాభాలు చెప్పలే.
మీరు పంతొమ్మిదిన్నర కాడికి లాస్ట్ ఇడుస్తామని ఉన్నారు.
అట్లయితే ఇస్తాం.
ఎన్ని కేజీలు పడచ్చా మాంసం పరంగా? ఎన్ని కేజీలు పడచ్చా?
ఇవా పడతాయి పదహారు పదిహేడు పద్దెనిమిది వరకు పడతాయి.
పదహారు పదిహేడు పద్దెనిమిది.
ఇరవై కేజీలు కూడా ఉన్నాయి, ఇరవై కేజీలు కూడా ఉన్నాయి. ఇట్లాంటివి ఇరవై రెండు ఇరవై ఒకటి
యావరేజ్ ఒక పదహారు కేజీలు పెట్టుకోవచ్చా కట్ట మీద?
కట్ట మీద పదిహేడు పదిహేడు పద్దెనిమిది
పదిహేడు కేజీలు. రైట్, thanks. నా ఎంత ఇవి?
ఇరవై వేలు.
పదహైదు వేలు చేత పదహైదు వేలు అయితే చెప్తున్నాను. పంద్రా హజార్ జోడి. ఇచ్చే రేటా అదినా? ఇచ్చే రేట్ అయితే చెప్పినారండి. చూడొచ్చు, పన్నెండు పదమూడు కేజీలు మాంసం పరంగా అయితే ఉన్నాయి. ఇవి పొటేళ్ళు నా ఎంత చెప్తున్నా? ఎట్లా చెప్తున్నా?
ఏనా పదహైదున్నర జత, పదహైదున్నర అయితే చెప్తున్నారు.
పదహైదున్నర.
ఎన్ని ఉన్నాయి ఇవి?
ఇరవై ఆరు.
ఇరవై ఆరు. ఏం రేటుకి కావచ్చునా లాస్ట్?
లాస్ట్ పద్నాలుగు వేలు ఎన్నూరు కానీ
పద్నాలుగు వేల ఇన్నూరు. పదమూడున్నర వరకు ఏం కావా?
పద్నాలుగు పైన.
పద్నాలుగు పైననే. ఎన్ని కేజీలు మాంసం? పన్నెండు కేజీలతో వస్తాయనా?
కొన్ని అట్లా పన్నెండు పదమూడు పద్నాలుగు కేజీలు వస్తాయి.
పన్నెండు పదమూడు పద్నాలుగు కేజీలు. లాస్ట్ ఏం రేట్ అంటే ప
పద్నాలుగు వేల మున్నూరు.
పద్నాలుగు వేల మూడు వందలతో జత ఫైనల్ రేట్ అయితే అవుతుంది. కాకపోతే ఒకటి రెండు సన్నగా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయంటవా? ఒకటి రెండు సన్నాలు అయితే ఉన్నాయి. సరే నా thanks. నా ఇవేం రేట్ నా కట్ట?
పదహారున్నర.
పదహారున్నర జత పొటేలు పదహారు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారండి. సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ జోడి. ఎన్ని కేజీలు పడచ్చునా? పన్నెండు కేజీలతో మాంసం పరంగా ఒకటి. లా లాస్ట్
పదహైదున్నర అట్లా ఇచ్చేది.
పదహైదున్నర వరకు లాస్ట్ ఇస్తారు. పదహైదున్నర వరకు లాస్ట్ అయితే ఇస్తామంటున్నాను. పంద్రా హజార్ పాంచ్ సో రూపాయలు జోడి ఫైనల్ రేటు. ఎన్ని ఉన్నాయి ఇవి కట్ట? ఎన్ని? ముప్పై ఎనిమిది. రైట్, ముప్పై ఎనిమిది ఉన్నాయి ఒక కట్ట. నువ్వు ఎంత నా పెద్ద పొట్టేళ్ళు ఇవి?
ముప్పై ఐదు.
ముప్పై ఐదా? ఏది జత? బాబు ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారండి జోడి. అయ్యా నువ్వే యజమాని, ఓనర్
పిల్లలు ఎంత బాగా కనపడుతున్నాయి. పిల్లలు ఎంత ఎంత బాగా కనపడుతున్నాయి.
పెడుతున్నా
కూర షుడ్డు అది పిల్లలు.
కాదు. ఇచ్చే బేరమా
సేవారు ముప్పై నాలుగు.
ముప్పై నాలుగు.
చూడు
ఉన్నాయిలే పిల్లలు ఉన్నాయి. ఇచ్చే బేరం ముప్పై నాలుగు వేలు అయితే చెప్తున్నారు. ఎన్ని కేజీలతో పడచ్చునా?
ముప్పై ముప్పై కేలు వస్తాయి.
ఏంది ముప్పై కేజీలా? ఏడొస్తుందా? ఇరవై రెండు ఇరవై ఐదు కేజీలు రావచ్చేమో అని. ఇరవై రెండు ఇరవై ఐదు కేజీల వరకు పడతాయా?
ముప్పై కేలు.
ముప్పై కేజీలు వస్తాయా? ముప్పై కేజీలు మాంసం పడుతుంది అంటున్నాను. ఏం రేటుకి అడుగుతున్నారన్నా?
ముప్పై మూడు కొడుకున్నారు.
ముప్పై మూడుకి అడుగుతున్నారు. ఎన్ని ఉన్నాయి ఇవి?
నలభై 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 ఒకటి నేను.
నలభై నలభై ఒకటి ఉన్నాయి. రైట్ నా thanks. ఎంతనా ఇవి?
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి జత ఇరవై ఒక్క వెయ్యి అయితే చెప్తున్నారు. ట్వంటీ వన్ థౌజండ్ జోడి. ఎన్ని ఉన్నాయినా?
నలభై రెండు.
నలభై రెండు ఉన్నాయి. ఏం రేటుకి అడుగుతున్నారు? ఏం రేటుకి ఇస్తారన్నా?
పద్దెనిమిది వేలు కడుగుతున్నారు.
మీరు పంతొమ్మిదికి అయితే ఇస్తారా?
పంతొమ్మిదికి అయితే ఇస్తాం.
జత నైన్టీన్ థౌజండ్కి అయితే ఫైనల్ రేట్ అయితే చెప్తున్నారు. ఎన్ని కేజీలు పడొచ్చునా మాంసపరంగా?
పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరకు ఉన్నాయి.
సన్న పిల్లలుగా ఉన్నట్టున్నాయి.
ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి.
యావరేజ్ ఒక పద్నాలుగు కేజీలతో పెట్టుకోవచ్చా కట్ట మీద?
పద్నాలుగు పదహైదు సార్ అది అడుగు.
పద్నాలుగు పదహైదు కేజీలు సారా మొత్తం కట్ట మీద.
చిన్నవి పెద్దవి
చిన్నవి ఒకటి పదహారు పదిహేడు పడేటి ఉన్నాయి, ఒకటి ఒకటి పది కేజీలు పడేది ఉంది, ఒకటి ఇరవై కేజీలు పడేది ఉంది అంట.
ఉన్నాయి, ఇరవై పైన వచ్చేటివి ఉన్నాయి.
అవునులే, సరేనా, thanks. నా ఎంత నవ్వి?
పద్దెనిమిది వేల ఐదు వందలు చెప్పినా ఉన్నా.
పద్దెనిమిది వేల ఐదు వందలు చెప్పినావా? ఎట్లా అడుగుతున్నారన్నా?
ఎట్లా అడుగుతారు? పదహారు వేల ఐదునూరులు
పదహారు వేల ఐదు వందలకి అడుగుతున్నారు. పద్దెనిమిది నర చెప్పినారు. ఎన్ని కేజీలు పడొచ్చునా మాంసపరంగా?
పడతాయి. పద్దెనిమిది కేజీలు ఉన్నాయి, పదహారు కేజీలు
యావరేజ్ పదహైదు కేజీలతో వస్తాయా కట్ట మీద?
వస్తాయి వస్తాయి.
పదహైదు పద్నాలుగు కేజీలు. లాస్ట్ ఏం కావచ్చు?
లాస్ట్కి పదహారు కేజీలు ఇస్తాం. ఇన్నూరు పదహారు ఇన్నూరు అట్లా.
పదహారుకైనా పదహారు ఇన్నూరు. ఎన్ని ఉన్నాయి ఇవి?
ఇరవై ఐదు ఉన్నాయి.
ఇరవై ఐదు ఉన్నాయి. సిక్స్టీన్ థౌజండ్ ఫైనల్ రేట్ అనుకో, పదహారు వేలు.
పదహారు వేలు.
ఎవరన్నా వచ్చి అడిగితే, నిలబడి అడిగితే
అదే పిల్లకి యాభై వచ్చినా కానీ ఇచ్చేస్తాం.
యాభైకి వచ్చినా ఇచ్చేస్తారా? అన్న అడిగినానా? అడిగితారా? పెద్ద సైజా మీకు?
Thirty KG.
Thirty కేజీసా? వీళ్ళకి పెద్ద సైజు కావాలి. సరే అన్న, thanks. ఇంకెట్లా తీయకుండా ఉంటే కొన్ని రావాలి కదా జనాలు. రీజనబుల్ రేట్ చెప్పు. అద్దా
ఇరవై ఐదు చెప్తే జోడే,
ఇరవై
జత ఇరవై ఐదు.
ఇచ్చేది ఇరవై ఐదు వేలు అయితే చెప్పినారండి. ట్వంటీ ఫైవ్ థౌజండ్ జోడి.
పదహైదు పదహైదు వేలు
ఏనా పదహైదు వేల ఇచ్చే రేటునా? ఇచ్చే రేటా చెప్పే రేటా? యాది
చెప్పే రేటు.
చెప్పే రేటా? ఇచ్చేది ఎంత కావచ్చా?
పద్నాలుగు వేలకి ఇస్తాం.
పద్నాలుగు వేలకి. ఏం రేట్కి అడిగినారనా?
ఇంకా అడగలే.
ఎవరు రాలేదా? పద్నాలుగు వేలు జత ఫైనల్ రేట్ అయితే, జోడి ఫోర్టీన్ థౌజండ్. జత పద్నాలుగు వేలు అయితే అవుతాయి అంటనే. ఎన్ని కేజీలు పడొచ్చునా మాంసపరంగా? పన్నెండు కేజీలతో వస్తాయా? పన్నెండు కేజీలు పద్నాలుగు వస్తాయా?
పద్నాలుగు అట్లా.
పద్నాలుగు కేజీలు మాంసపరంగా అయితే చెప్తున్నా. రైట్.
ఏం రేట్నా?
ఇరవై చెప్పినా జత.
జత ఇరవై చెప్పినావా? వ్యాపారం ఉంటుంది. ఏం రేట్కి అడిగినారు?
ఇంకా లేదన్నా.
ఇంకా లేదా? జత ఇరవై వేలు చెప్పినారు. ఎన్ని ఉన్నాయి? ముప్పై రెండు. ముప్పై రెండు పొట్టేలు ఉన్నాయి. జత ఇరవై వేలు చెప్పినారు. ఏం రేటు కావచ్చు లాస్ట్?
లాస్ట్ పంతొమ్మిది అట్లా కాదు.
పంతొమ్మిది. పంతొమ్మిది వేలు లాస్ట్ అయితే చెప్తున్నారు అండి. ఇరవై వేలు ఏమో చెప్తున్నారు జత. నైన్టీన్ థౌజండ్ ఫైనల్ రేట్ జోడి. ఎంతనా ఇవి?
ఇది ఇరవై వేలు చెప్తున్నాను.
యావి నెల్లూరు జుడిపా?
నెల్లూరు నెల్లూరు.
నెల్లూరు పిల్లలు, నెల్లూరు జోడిపి పొటేళ్ళు ఇరవై వేలు జత. ఏం రేటు కావచ్చునా లాస్ట్?
ఏమి ఇంకా అడగలే, అడగడం అయితే మేము రేటు చెప్తాం.
అడగలేదా ఇంకా? ఇంకా బేరం కాలే.
రేటు చెప్తాం.
రేటు చెప్తున్నారా? ఎంత? పదిహేడు వరకు లాస్ట్ ఏమన్నా కావచ్చా?
పద్దెనిమిది, పదిహేడు, పద్దెనిమిది.
పదిహేడు పద్దెనిమిది లాస్ట్ తెగచ్చు. మీరు రెండు మూడు వేలు ఎక్కువ అయితే ఉంటుంది. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
పదహైదు, పద్నాలుగు, పదహైదు.
పద్నాలుగు పదహైదు కేజీలు మాంసం పరంగా. సరేనా, thanks. పదిహేడు పద్దెనిమిది వేలు ఫైనల్ రేట్ అయితే అవుతుంది అంటారు. ఇరవై వేల వరకు అన్న చెప్తున్నాడండి జత. ఎంతనా ఇవి పొట్టేళ్ళు?
పన్నెండున్నరతో చెప్పిన.
పదమూడున్నరతో చెప్పినారు జత. పదమూడు వేల ఐదు వందలతో చెప్తున్నారండి. అన్ని పొట్టేళ్ళ కొదాలు ఉన్నాయి ఏమన్నా?
బొడుగులు ఉన్నాయన.
బొడుగులు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి బొడుగులు?
మూడు ఉన్నాయన.
మూడు బొడుగులు ఉన్నాయి, మిగతా అన్ని పొట్టేళ్ళ.
అన్ని పుట్టాను.
సరేనా. ఏం రేటు కావచ్చు లాస్ట్?
పన్నెండున్నరతో అయితే
పదమూడున్నర. మీరు చెప్పినది అంతే కదా?
పద్నాలుగు వేల ఐదు నూరులు చెప్పను.
పద్నాలుగు వేల ఐదు వందల చెప్పడము.
చెప్పను.
పదమూడున్నరతో లాస్ట్ రేట్ అయితే తేరా హజార్ పాంచ్ సో రూపాయలు జోడీ ఫైనల్ రేట్ అయితే అవుతుంది. చూడొచ్చు జత. నువ్వు ఎంతనా ఇవి? ఏనా ఎవరు అయిపోయినా చూడొచ్చు అన్నీ పెద్ద గుంపు ఉన్నాయి. దాదాపు ఎన్ని వంద ఉన్నాయి ఇవి?
పైన ఉంటాయి.
వంద పైనే ఉన్నాయా? వంద పైనే అయితే ఉన్నాయి. ఎంత చెప్తున్నా అన్న? ఆయనేనా? నువ్వు ఎంత చెప్తున్నా? ఎంత చెప్తావా?
ఇరవై నాలుగున్నరకు.
ఇరవై నాలుగున్నరతో జత ఇరవై నాలుగున్నరతో అయితే చెప్తున్నారు. Twenty four thousand five hundred జోడి అయితే చెప్తున్నారు.
ఎన్ని పిల్లలు ఉన్నాయి?
దాదాపు ఒక పదహైదు పదహారు కేజీలు మాంసం పరంగా అయితే ఉన్నాయి. ఎన్ని ఇవి కట్ట? ఎన్ని?
నూట పది నూట పది
నూట పది. ఎంత? పదహారు కేజీలతో వస్తాయా మాంసం పరంగా?
సైడ్ పదహైదు వేలు
పదహైదు కేజీలతో. లాస్ట్ ఏం రేటు కావచ్చునా?
రెండు వేలు మూడు వేలు దాకా కావచ్చు.
అవునా? ఎంత? పద్దెనిమిది పంతొమ్మిది అవుతాయి? పద్దెనిమిది పంతొమ్మిది ఏమన్నా?
ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై రెండున్నర ఆ మధ్యలో అవుతాయి.
ఇరవై రెండు అట్లా. సరే,
ఇరవై నాలుగు చెప్తాను, ఇరవై నాలుగున్నర చెప్తాను, ఇరవై నాలుగున్నర
ఇరవై నాలుగుగా మీరు చెప్తాను లేదా? ఇరవై రెండు వరకు అవుతాయి అనుకో. రైట్, సరే.
రెండున్నర.
ఎట్లా చెప్తాడా? పదహైదు వేలు జత. అన్నీ పెద్ద పిల్లలే. ఎన్ని కేజీలు పడచ్చునా మాంసం పరంగా? పన్నెండు కేజీలు మాంసం పరంగా. లాస్ట్ టైం కావచ్చా? పద్నాలుగు వేలతో. ఫోర్టీన్ థౌజండ్ జోడి ఫైనల్ రేటు. ఎన్ని ఉన్నాయన్నా? ముప్పై నాలుగు ఉన్నాయి. ఎంత గొర్రెలు ఇవి?
ముప్పై రెండు వేలు చెప్తున్నా.
ముప్పై ముప్పై రెండు వేలు.
రెండు వేలు.
పెద్ద సైజు గొర్రెలు, అన్నీ సూటు గొర్రెలనా? ఎన్ని ఉన్నాయి ఇవి?
ఇయ్యా యాభై ఉన్నాయి.
యాభై గొర్రెలు ఉన్నాయి. ముప్పై రెండు వేలు జత చెప్తున్నారండి. ఏం రేటుకి అడుగుతున్నారు? ఏం రేటుకి ఇస్తారన్నా?
ఇరవై ఆరు అడుగుతున్నా.
ఇరవై ఆరుతో అడుగుతున్నారా? ఎన్ని పళ్ళతో ఉన్నాయన్నా? ఎన్ని ఈతలు గొర్రెలు ఉంటాయి?
నీ రెండు ఎత్తులు మూడు ఎత్తులు.
రెండు ఈతలు, మూడు ఈతలు. అన్నీ నేత గొర్రెలే అనుకోవచ్చు. సరే, అవుతాయా బేరం అయిపోతాయా?
ఏ హే
పెద్ద సైజు గొర్రెలు అయితే ఉన్నాయి. నువ్వు ఎంతనా ఇవి? ఏనా
ఆడిగో ఆడిగో.
ఎవరా అవతలనా?
జత
కట్ట ఎంత చెప్తున్నావునా? కట్ట మీద ఎంత చెప్తున్నావు?
జత ఇరవై ఏడు వేలు చెప్తాను.
జత ఇరవై ఏడు వేలు.
ఇరవై ఏడు వేలు చెప్తాను. ఇరవై ఏడు
ఇరవై ఏడు. ఎన్ని ఈతలు గొర్రెలు ఉంటాయినా? ఎన్ని ఈతలు గొర్రెలు ఉంటాయా?
అంతే, రెండు ఈతలు ఒక ఈత.
రెండు ఈతలు ఒక ఈత. లాస్ట్ లాస్ట్ ఏం కావచ్చు?
అంతే ఇరవై ఆరున్నర
ఐదు వందలు తగ్గించి ఇవ్వచ్చు.
అట్లా ఇటు నూరు అట్లా ఇటు.
అవునులే,
అవు
అన్ని సూటు గొర్రెలు ఈయనకి వేయచ్చు.
అన్నీ ఏనండి అన్నీ
ఇరవై ఆరు వేల వరకు లాస్ట్ కావచ్చు. ట్వంటీ సిక్స్ థౌజండ్ జోడి ఫైనల్ ప్రైస్ కావచ్చు. ఎన్ని రోజులు అయినచ్చు అన్నీ?
అన్నీ అది ఒక నెలకి తినేస్తాయి.
నెలకి ఈనేస్తాయి. ఓకే రే, నెలకైతే ఈనేస్తాను. రైట్.
ఎంత చెప్తున్నావు ఇవి?
ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు.
ఇరవై ఎనిమిదా?
ఎనిమిది జత
యాభై జుడిపివా మామూలు కల్తీ ఉన్నాయి.
కలిపి ఉన్నాయి.
ఇరవై ఎనిమిది వేలు జత చెప్తున్నారు. ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయినా?
మూడు నాలుగు.
మూడు నాలుగు ఈతల గొర్రెలు. సరే అన్న, thanks. ఎంతనా పిల్ల గొర్రె?
పన్నెండు వేలు చెప్పినావునా?
పిల్ల గొర్రె పదమూడు వేలు చెప్పినావు. అన్నిటి పిల్లలు ఉన్నాయనా?
అన్నిటికీ ఉన్నాయి.
ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయినా?
పోరా అట్లా దాన్ని వెయ్యి పట్టకరా పోరా.
ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయినా?
ఇవి ఆరు బళ్ళు ఏడు బళ్ళు.
ఆరు పళ్ళు ఏడు పళ్ళు.
ఆరు బళ్ళు నాలుగు బళ్ళు.
అదే కదా, ఏడు పళ్ళు ఉండవు. మూడు ఈతల గొర్రెలు ఉంటాయా?
దోపలా దా ఎనిమిది నూరులే.